అనకాపల్లి జిల్లా ఆసుపత్రిలో సెజ్ బాధితులను శాసనసభ్యులు సుందరపు విజయ్ కుమార్ పరామర్శించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ సెజ్ బాధితులకు పూర్తిగా నయమైన వరకు ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు రాష్ట్ర యంత్రాంగం అంతా బాధితులకు అండగా ఉన్నామన్నారు. ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాన్ని చర్యలు తీసుకుంటుందని తెలిపారు. అలాగే సెజ్ కాలనీ దిబ్బపాలెం గ్రామంలో ఈఎస్ఐ ఆసుపత్రికి నిర్మాణం జరుగుతోందన్నారు. బాధితుల కుటుంబాలను సుందరపు విజయ్ కుమార్ ఓదార్చారు.
ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా అందరూ కూడా నార్మల్గా వాళ్ళ లైఫ్ వచ్చినంత వరకు కూడా వాళ్ళకి మేమంతా కూడా అండదండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
Yes, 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 yes,
గత 2 నెలలు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈఎస్ఐ హాస్పిటల్ ఏదైతే ఆగిందో వాటికి ఫాలోఅప్ చేసాం కంటిన్యూస్గా. రేపో మాపో మరి కాంట్రాక్టర్ కూడా ఫిక్స్ చేశారు, టెండర్లు కూడా చేసాం. ఈ 2 నెలల్లోనే ఈ కోడ్ రావడం వల్ల మరి శంకుస్థాపన జరగలేదు. కోడ్ అయిపోయింది కాబట్టి శంకుస్థాపన జరుగుతుంది. అది మరి ఎలాగా 2 సంవత్సరాలు సంవత్సరంన్నర పడుతుంది టైం ప్రకారంగా. అప్పటి వరకు కూడా మరి ఈఎస్ఐ మంత్రి గారు కూడా సుభాష్ గారు కూడా వచ్చారు. ఆయనకి లెటర్ కూడా ఇచ్చాం. ఎస్ఈజెడ్ దెబ్బపాలెంలో ఒక హాస్పిటల్ కట్టుంది. ఆ హాస్పిటల్లో ఇమీడియట్గా ఈఎస్ఐ హాస్పిటల్ స్టార్ట్